Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకుల్లో బంగారం తాకట్టు పెట్టిన వారికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది. ఇక నుండి బ్యాంకుల్లో బంగారం పెట్టిన వారికి కొత్త ఆప్షన్, అలాగే బంగారంపై బ్యాంకుల లోన్ తీసుకున్న వారికి గుడ్ న్యూస్. ఇక మీ కష్టం తీరినట్లే. బంగారం రుణాలు తీసుకున్న వారికి బ్యాంకులు తీసుకొచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏంటి, బ్యాంకు ఖాతాదారులకు కలిగే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ఈ రోజుల్లో చిన్న మొత్తంలో డబ్బులు కావాలన్నా బ్యాంకులో బంగారాన్ని తాకట్టు పెట్టి నగదు తీసుకొని మన అవసరాలు తీర్చుకుంటాం. అయితే మనకి రీసెంట్గా RBI, Reserve Bank of India బంగార రెన్యువల్స్కి సంబంధించి కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. ప్రతి ఏడాది మనం బంగారానికి ఇంట్రెస్ట్ చెల్లిస్తే ప్రతి ఏడాది మనం తిరిగి బ్యాంకులో gold లోన్స్ రెన్యువల్ చేసుకోవచ్చు. అయితే తాజాగా బంగారు రుణాలు రెన్యువల్ చేసుకోవాలంటే ఇంట్రెస్ట్తో పాటు మీరు మొత్తంగా తీసుకున్న డబ్బులు కూడా చెల్లించాలి. అప్పుడు మాత్రమే బంగారం gold లోన్ను రెన్యువల్ చేసుకోవచ్చు, లేకపోతే రెన్యువల్ చేసుకోవడం కుదరదు. తాజాగా ఈ నిబంధనతో బ్యాంకు ఖాతాదారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే 5 లక్షలు బంగారు రుణం తీసుకుంటే వారు ఒకేసారి తిరిగి 5 లక్షలు చెల్లించాలంటే వారి దగ్గర సరిపడా నగదు ఉండాలి. ఈ నియమాన్ని మార్చాలని చెప్పి చాలా మంది బ్యాంకు ఖాతాదారులు బ్యాంకులు ఆర్బీఐని కోరుతున్నారు. బంగారు రుణాలపై బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా గారు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ద్రవ్య విధానం committee, monetary policy committee meeting తర్వాత బంగారు రుణాలపై సమగ్ర నియమాలు సెంట్రల్ బ్యాంక్ త్వరలోనే రూపొందిస్తుందని తెలుస్తుంది. ఈ నియమాలు బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు రిస్క్ టేకింగ్ ప్రాసెస్ పై ఆధారపడి ఉంటాయి. తద్వారా ఈ బంగారు రుణాలు కూడా ఇతర రుణాలలాగే నియంత్రించవచ్చు. బంగారు రుణాల ప్రస్తుత పనితీరుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఆందోళన వ్యక్తం చేసింది.
బ్యాంకులు, బ్యాంకింగేతర సంస్థలు అంటే ఎన్బిఎఫ్సి బంగారు రుణాలు అందజేస్తుంటాయి. మణప్పురం, ముత్తూట్ ఫైనాన్స్ వంటి ఎన్బిఎఫ్సిలు బంగారు రుణం వ్యాపారంపైనే ఎక్కువగా దృష్టి సారించాయి. కాబట్టి అవి త్వరగా రుణాన్ని కూడా పంపిణీ చేస్తుంటాయి. బంగారు రుణాలు ప్రస్తుత పనితీరుపై గతేడాది సెప్టెంబర్ 30న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఆ సమయంలో ఆర్బీఐ తన నివేదికలో రుణాల మూలం, బంగారు మూల్యాంకన ప్రక్రియ, డబ్బు వినియోగాన్ని పర్యవేక్షించడం, వేలంపాటల పారదర్శకత, రుణం నుండి విలువ LTV నిష్పత్తుల లోపాలను హైలైట్ చేసింది. అదనంగా రిజర్వ్ బ్యాంక్ ప్రస్తుత రుణాలు ముందస్తు వ్యవస్థ, దాని పాక్షిక చెల్లింపు వంటి వాటిపై కూడా ఆందోళన వ్యక్తం చేసింది. బంగారు రుణాలపై ప్రస్తుతం ఏర్పాటు ఏంటి? బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలు అందించే బంగారు రుణాలపై ప్రస్తుతం బుల్లెట్ తిరిగే చెల్లింపుల నమూనాను అవలంబిస్తున్నారు. అంటే రుణం తీసుకున్న కస్టమర్ ప్రతి నెల దాని వడ్డీని మాత్రమే చెల్లిస్తాడు. అయితే పూర్తి రుణ మొత్తాన్ని చెల్లించిన తర్వాతే వారి నగలు వారికి తిరిగి ఇవ్వబడతాయి. అయితే కస్టమర్ కోరుకుంటే అతను మధ్యలో పాక్షిక చెల్లింపులు కూడా చేసుకోవచ్చు. ఈఎంఐ లాంటి వ్యవస్థను ప్రవేశపెడతారు. ప్రస్తుతం బంగారు రుణాల నమూనా బ్యాంకులతో పాటు సామాన్య ప్రజలకు కూడా ప్రమాదకరమని రిజర్వ్ బ్యాంక్ విశ్వసిస్తుంది. డిఫాల్ట్ కారణంగా సాధారణ కస్టమర్లు తమ నగలను బ్యాంకు నుండి రుణం చేసుకోలేకపోతున్నారు. బ్యాంకు కూడా వారి రుణాన్ని చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితిని నివారించడానికి బంగారు రుణాలపై గృహ మరియు ఆటో రుణాల వంటి ఈఎంఐను ఏర్పాటును ప్రారంభించడం మంచిదే. ఇది సామాన్యులకు బంగారు రుణాలను తిరిగి చెల్లించడాన్ని సులభతరం చేస్తుంది. డిఫాల్ట్ వంటి పరిస్థితులను కూడా నివారిస్తుంది. ధరల హెచ్చుతగ్గుల ప్రమాదం. ప్రస్తుతం బంగారు రుణాల నమూనా కూడా బంగారం ధరలో హెచ్చుతగ్గుల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. బంగారం ధరలు వేగంగా పడిపోతే LTV చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బ్యాంకుల రుణ మొత్తాలు స్తంభింపజేస్తాయి. అదేవిధంగా బంగారు ధరలు పెరిగితే కస్టమర్ తమ ఆభరణాలకు తక్కువ విలువను పొందుతారు. ఎందుకంటే వారు పొందే రుణం మొత్తం పాత బంగారం ధరలపై ఆధారపడి ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులు బంగారం రుణాలపై తీసుకొచ్చిన సరికొత్త రూల్స్. మీరు ఏ బ్యాంకులో బంగారం రుణం పెట్టారు, ఎన్ని గ్రాములకు బంగారం gold loan పెట్టారో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.